మినిస్ట్రీస్ పరిచయ తరపున వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ ప్రియా గిద్యోన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఏంటి ఈ టైంలో లైవ్కి వచ్చానని అనుకుంటున్నారా? సో మీతో మాట్లాడడానికే ఈ యొక్క సమయంలో నేను ముందు రావడం జరిగింది. సో ఈ పాటికెల్లా మనము ప్రతిరోజు బైబిల్ క్విజ్ జరిగేదండి. బైబిల్ క్విజ్ జరుగుతుండేది. సో ఈ పాటికి తొమ్మిది గంటలకు మనం బైబిల్ క్విజ్ స్టార్ట్ చేసి ఆ ఈ టైం కల్లా మనం ముగించేవాళ్ళం ఎవ్రీడే. బట్ ఈ రోజు ఈ పూట ఆ లైవ్ రావడానికి గల కారణము, నిన్న కూడా మనము బైబిల్ క్విజ్ లైవ్ చేయలేకపోయాం. ఈ రోజు కూడా చెయ్యాలి, నిన్న కూడా అలాగే అనుకున్నాం, ఈ రోజు కూడా చెయ్యాలి అని అనుకున్నాం. బట్ కొన్ని పరిస్థితులు, కొన్ని ప్రయాణాల ద్వారా ఆ మేము చేయలేకపోయాం. ఎందుకంటే బెంగళూరు సిటీ పరిస్థితులు ఎలా ఉంటాయంటే, మనం ఒక పని అనుకుని బయటికి వెళ్ళి త్వరగా వచ్చేస్తాము అని అనుకున్నా, వన్ అవర్ ముందే వచ్చేయాలి అని అనుకున్నా, బట్ ట్రాఫిక్ ఆ ఈ ఈ యొక్క పరిస్థితుల మధ్య, సో చూడండి మధ్యాహ్నం వెళ్ళింది మేము. సో త్వరగా వచ్చేస్తాం, ఒక సెవెన్ ఎయిట్ కల్లా వచ్చేస్తాం ఇంటికి అనే లోపల సో ఈ టైం అయిపోయింది. ఆ మాకు యాక్చువల్లీ టెన్ ఫార్టీ ఫైవ్ అయింది మనం ఇంటి లోపల అడుగు పెట్టేలోపు. సో అందుకని ఈ రెండు రోజులు బైబిల్ క్విజ్ లేదు కాబట్టి మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. నిన్న కూడా ఒక ప్రేయర్ మీటింగ్కి వెళ్ళాము. సో బర్త్డే మీకు షార్ట్ వీడియో కూడా చేసాం, మీరు చూసింటారు. సో మనకు తెలిసిన మన విశ్వాసులైన బ్రదర్ ఆర్యన్ లీలాధర్ బ్రదర్ అని నేపాలి వాళ్ళండి. సో మనం లాస్ట్ టైం కూడా చెప్పాం కదా వారికి క్యాలెండర్ ఇయర్ వెళ్తున్నామని. వాళ్ళు ఫోన్ చేసి ఇలా ప్రేయర్ ఉంది, బర్త్డే ఉంది, రండి పాస్టర్ గారు అని చెప్పడం జరిగింది. అందుకే వెళ్ళాము. వెళ్ళి త్వరగా వచ్చేద్దాము, లైవ్ చేద్దామని అనుకున్నాము, కానీ కుదరలేదు. సో ఈ రెండు సిచ్యువేషన్ ఈరోజు ఆ కొన్ని పనుల ద్వారా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ కారణం ఏంటంటే ఈరోజు బయటికి వెళ్ళడం కూడా ఆ మీరు తమ్లైన్ చూసే ఉంటారండి, చూసారా అందరూ? సో రేపైతే మనము కర్నూలు రాబోతున్నాం. సో మనకు ఈ బైబిల్ క్విజ్ ద్వారా కర్నూలు ప్రాంతంలో కుటుంబస్తులుగా దేవుడు మాకు అనుగ్రహించిన సో కర్నూలు ప్రజలందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. సో ఈ యొక్క లైవ్ ఎవరైతే కర్నూలు నుంచి చూస్తున్నారో, నూతనంగా అయినా చూ చూసుండొచ్చు. ఇంత ఇంతకు ముందు కూడా చాలా మంది కర్నూలు నుంచి మనకు కనెక్ట్ అయ్యారండి. తిప్పన్న బ్రదర్ కానీ, రాజు బ్రదర్ కానీ, పల్లె ప్రవీణ్ బ్రదర్ ఫస్ట్ కనెక్ట్ అయింది కర్నూలు నుంచి పల్లె ప్రవీణ్ బ్రదర్ గారు. సో అలాగే సువర్ణమ్మ గారు, కిషోర్ బ్రదర్, ఇలా ఆ చాలా మంది మన బైబిల్ క్విజ్ కు కనెక్ట్ అయ్యేవారు. సో ఆ వారు మన ఎంతగానో ప్రేమించారు, దేవుని ప్రేమ మన ఎలా చూపించారండి. సో అందుని బట్టి దేవాదేనికి ఒక పోలీస్ సార్ కూడా ఉన్నారు. ఆ వారు వారు బెన్ని బెన్ని బ్రదర్ గారు. వారు కూడా మన లైవ్ కనెక్ట్ అయ్యి కొన్ని ప్రశ్నలకు జవాబు చెప్పడం, కొన్ని సజెషన్ చెప్పడం, ఆ కొన్ని ఆ పరిస్థితులు ఎలా ఉంటాయని మనకు లైవ్ లో కూడా తెలియజేశారు. Thank you so much. ఆ కర్నూలు ప్రాంతంలో ఉన్న ప్రతి దైవ జనులకు, దైవ సేవకు అందరికీ మేమైతే కర్నూలు రాబోతున్నాం కాబట్టి ఈ నూతనంగా ఎవరైనా చూస్తున్నట్లయితే, కర్నూలు దగ్గరలో ఉన్నట్లయితే మీరు కూడా ఆ రండి, కలుసుకోండి. మళ్ళా మళ్ళీ మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఏ ఏ ప్రాంతానికి వస్తున్నాం, ఈ స్థలం అదంతా. ఒక ప్రేయర్ మీటింగ్ కూడా మేము అక్కడ నడపబోతున్నామండి. ఆ అందును బట్టి అక్కడికి అక్కడికి మేము రాబోతున్నాం. సో మీరు దగ్గరలో ఉన్నట్లయితే కంపల్సరిగా మీరు రావాలని మనవి చేసుకుంటున్నాను. అయితే సో చాలా హ్యాపీగా ఉంది. సో మనము ఆ కర్నూలు రేపు ఇప్పటికెల్లా మేము జర్నీలో ఉంటాము. ఇన్ ఒక ట్వెల్వ్ కెల్లా మేము రీచ్ అవుతామండి. ఆ మిడ్ నైట్ ట్వెల్వ్ అయిపోతుంది మనకి ఆ మనం కర్నూలు రీచ్ అవ్వడానికి. సో ప్రతి పరిస్థితుల ప్రతి పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళి రావడానికి ఆ దేవుడు కృపను చూపించి ద్వారాలు కూడా తెరిచారు. మహారాష్ట్ర కానీ, మైసూర్ కానీ, ఇలా కొన్ని ప్రాంతాలకు మేము వెళ్ళాము. ఇంకా కొన్ని ప్రాంతాలకు వెళ్ళవలసి ఉన్నది. దాంట్లో కర్నూలు కూడా ఒకటి. ఇంత ఇంత త్వరగా మేము కర్నూలుకు వస్తామని అస్సలు అనుకోలేదు. బట్ దేవుని మహాకృపను బట్టి ఆ కర్నూలు అయితే వచ్చేస్తున్నాం. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అమ్మగారు కూడా, సువర్ణమ్మ గారు కూడా కాల్ చేసి చాలా హ్యాపీగా ఉందమ్మా, ఎప్పుడెప్పుడు వస్తారో మీరు అని ఆ ఎదురు చూస్తున్నాం మేము అన్నారు. So thank you so much అమ్మా, మీ ప్రేమను బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఇంత గొప్ప ప్రేమను మన చూపించినందుకు, ఆ ప్రేమ ఒక ఒక రోజు రెండు రోజులు కాక జీవితాంతము ఊపిరున్నంత వరకు మన ఆధ్యాత్మిక జీవితంలో అలాగే కొనసాగించుకొని ఆ పోవుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు. ఆ ఈ టైంలో లైవ్ చేస్తున్నప్పటికీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ప్రతిరోజు తొమ్మిది గంటలకు వచ్చి ఆ పదకొండు గంటల వరకు బైబిల్ క్విజ్, ఆధ్యాత్మికంగా మన స్పిరిచువల్ గా.
ఒక చిన్న వచనం నేనైతే చదవాలని అనుకుంటున్నాను. ఒక చిన్న వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం నుంచి ఒక వచనం అయితే మనం చదువుకోబోతున్నాం. జ్ఞానోక్తులు ఇరవై మూడు జ్ఞా సామెతలు ఇరవై మూడో సామెత ఇరవై ఆరో వచనము ఏం చెప్తుందో మనం చూద్దాము. దేవుడు ఏం చెప్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో మనం చూద్దాము. ఇరవై మూడో సామెత ఆ ఇరవై ఆరో ఒక వచనం నుండి, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. హల్లెలూయా. ఎంత చక్కగా దేవుడు చెప్తున్నాడు కదా, ప్రేమతో దేవుడు ఆ తన కుమార్తెలకు కుమారులకు. మన గిడియోన్ పాస్టర్ గారు ఒక హండ్రెడ్ అనే డేస్ బైబిల్ క్విజ్ చెప్పేటప్పుడు ఒక నూతనమైన ఒక విషయాన్ని మేము నేర్చుకున్నామండి. ఆ ఈ యొక్క లైవ్ ఎవరైతే చూస్తున్నారో, ఇప్పుడు నూతనంగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ఆ వందనాలు తెలియజేస్తున్నాను మరొకసారి. సో హండ్రెడ్ డేస్ కి ఒక ప్రశ్న, బైబిల్లో హండ్రెడ్ ఇయర్స్ అయిన వారిని ఏమని పిలుస్తుంది? సో మనమైతే జనరల్ గా ఈ లోకంలో హండ్రెడ్ ఇయర్స్ అయిన వారిని ఏమని పిలుస్తాం? గ్రాండ్ మా, గ్రాండ్ పా, అవును కదండి. సో ఒక సిక్స్టీ అయిన వెంటనే మనము ఆంటీ అని, అంకుల్ అని, సో ఇలా పిలుస్తా ఉంటాం. ఒక twenty, twenty five, thirty, thirty five లోపల బ్రదర్ అని మనం పిలుస్తుంటాం. ఇది జనరల్ గా లోకంలో మనము పిలిచేటువంటి పిలుపులు అన్నమాట. అయితే హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళకి ఏమని సెలవిస్తుంది? ఎలా ఆ అంటే దేవుని దృష్టిలో అది హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళని ఎలా చూస్తున్నాడు దేవుడు? బైబిల్లో ఏం రాయబడింది అని చూసినప్పుడు ఆ బాలుడు అని, బాలుడు, సో బాలిక లేకుంటే బాలుడు, చిన్న ప్రాయం వారు మనం ఎలా పిలుస్తామో చిన్నవారిని, అలా హండ్రెడ్ ఇయర్స్ వారిని, ఆ వంద సంవత్సరాలు ఉన్నవారిని అలా పిలుస్తుందంట. సో ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నాము, దేవుడు కుమారుడా అంటున్నాడు అనమాట. ఎంత ప్రేమతో కుమారుడా, కుమార్తె అని పిలుస్తూ దేవుని తన చిత్తాన్ని, తన ఆశ ఏమైంటున్నదో, నా ఆయన బిడ్డల పైన దేవుడు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడో అది మనకు ఆ ఈ జ్ఞా సామెతలో తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, కుమారుడా, సో నీ హృదయం నాకు ఇవ్వు అంటున్నాడు. దేవుడు అడిగేది ఏమి అడగడండి. బంగారము, వజ్రాలు, వైడూర్యాలు ఏమి అడగడు. మనం చూస్తాము అన్యులు ఎన్నెన్నో ఆ వాళ్ళ ఆ వాళ్ళు అనుకున్నది జరగాలని, వాళ్ళు వాళ్ళు ఆశించింది జరగాలని, వారి కోరికలు తీరాలని, లేకపోతే ఆ వాళ్ళకున్న కొరతలు ఏదైతే నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని దానికోసము ఎంతో మంది ఆ మన అన్య సహోదరులు ఏం చేస్తారంటే ఆ ఈ ఇక్కడికి వెళ్ళి ఇది నేను ఇస్తానయ్యా, నాకు ఇది ఫుల్ఫిల్ చెయ్యి, ఈ కార్యం నా జీవితంలో నెరవేర్చు, ఇన్ ఇన్ని కేజీలు బంగారం వడ్రానమో లేకుంటే కిరీటమో ఏదో చే చేస్తాను నీకు అని ఆ చెప్పి మొక్కుంటారంట. సో మే నేను చాలాసార్లు విన్నానండి, చాలాసార్లు విన్నాను కూడా, కొంతమంది చేసింది కూడా చెప్పారు నాకు, ఇక్కడికి వెళ్ళాము, ఈ కోరిక తీరాలని ఇది చేపించాం మేము అని. అయితే దేవుడు ఏమీ అడగటం లేదు మన యొద్ద నుండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఆ మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, దేవుడు ఒక్కటే అడుగుతున్నాడు, బంగారమో వజ్రమో వైడూర్యాలో ఆ అదియో ఇయో కాదండి, దేవునికి కావాల్సింది ఒక్కటే మన హృదయం. హల్లెలూయా. ఈ యొక్క లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆ దేవునికి నా హృదయాన్ని ఇచ్చేసానండి, నేను బాప్తిజం తీసుకున్నానండి, ఆలయంకి వెళ్తున్నానండి, దేవుని స్తుతిస్తున్నానండి అని అంటున్నాము. కానీ ఇంకా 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 మనం ఆధ్యాత్మికంగా చాలా బలపడవలసి ఉన్నది. దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు అన్నమాట. హల్లెలూయా. సో మన కంప్లీటెడ్ హృదయము దేవునికి ఎప్పుడైతే ఇస్తామో దేవుడు అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా ఇలా తెలియజేస్తున్నాడు. మన కన్నులు మన కన్నులు ఏం చేయాలంట? ఆయన మార్గంలో ఆనందించాలంట, ఇంపుగా ఆనందించాలి. ఇంపుగా నుండనిమ్ము అంటే ఆనందకరంగా, సంతోషకరంగా ఆయన మార్గంలో మన కన్నులు ఆనందించాలంట, ఇంపుగా ఉండేలాగా మనం చూసుకోవాలంట. సో మన కన్నులు ఎలా ఉన్నది? సో మన కన్నే దేహానికి దీపం అని చూస్తాం అనమాట. సోనా కన్నడలో ఇలా ఉంటది, ఆ నిన్న కన్ను దేహಕ್ಕೆ దీపవాಗಿದೆ అని. సో తెలుగులో మీనింగ్ ఇదే వస్తుందండి. మన కన్నులు మన శరీరానికి ఏమై ఉన్నది, మన దేహానికి ఏమై ఉన్నదంటే దీపముగా, ఒక వెలుగుగా ఉందంట. మనం ఏదైతే దృష్టిస్తామో అది ఒక వెలుగు అంటే అందరికీ కనిపించేలాగా ఉంటది కదా. సో మనం ఎలా కనిపిస్తున్నాం ఇతరులకి అనేది చాలా ఇంపార్టెంట్ గా ఉంటది. మన ఆధ్యాత్మిక జీవితం ఇతరులకి ఎలా కనిపిస్తుంది అనేది. అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, సో మన కన్నులు ఆయన మార్గములో ఇంపుగా ఉండనివ్వాలంట. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్నది, ఆయనకు మన కంప్లీటెడ్ గా మన హృదయాన్ని అర్పిద్దాం. ఆయన మార్గాల్లో మన కన్నులు ఇంపుగా ఉండులాగన మనం చూసుకుందాం, ఆనందకరంగా ఉండులాగన మనం చూసుకుందాం, ఆయన చిత్తాన్ని ఎరిగి మనం జీవిద్దాం. దేవుని ప్రతిరోజు అడుగుదాం, అయ్యా ఈ రోజు నన్ను బ్రతికించావు కదా, సో నీ చిత్తం ఏంటి, నీ చిత్తాన్ని నాకు తెలియచేయనిమ్మయ్యా, నీ చిత్తాన్ని నాకు నేర్పించయ్యా, నేను నేర్చుకోవాలని మనం ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో అడుగుతామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడండి. సో ఆ యొక్క లైవ్ చూస్తున్న వారులు అని లక్ష్మీ సిస్టర్ గారు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. Thank you sister. And Michael బాబాయ్ ప్రైజ్ లార్డ్. అండ్ సువర్ణమ్మ గారు ప్రైజ్ లార్డ్. ఓకే, లక్ష్మీ రామకృష్ణమ్మ గారు ప్రైజ్ లార్డ్. ఇప్పుడే నేను మెసేజెస్ చూస్తున్నాను. ఓకే, దేవుడు ఇలా మనల్ని ఉండాలి ఈ లోకంలో, నా కుమార్తె కానీ నా కుమారుడు కానీ ఆయ- ఆ వ- మన హృదయాన్ని ఆయనకు సమర్పించుకొని ఆయన కొరకు మనం బ్రతకాలి అనేది ఒక ఆశ కలిగి ఉన్నాడు అనమాట. సో ఇలా మనము బ్రతికినట్లయితే దేవుని మెండు ఆశీర్వాదం మనం పొందుకుంటాం. సువర్ణమ్మ గారికి మన ఆ, ఆ, సాయంత్రం కాల్ చేసిన వాళ్ళు కూడా అన్నది అదే, ఆ మేమైతే దేవునిలో ఎల్లప్పుడూ దేవునిలో ఉండాలని చాలా ఆశ కలిగి ఉన్నామమ్మా, దేవునిలోనే ఉండాలి. ఇన్ని సంవత్సరాలు ఆ పనులు ఈ పనులు అనుకొని ఆ మనము సమయం గడిపాము. బట్ they ఈ సమయము దేవుని సమయం, దేవుడు మనకి ఇచ్చిన సమయము, ఎల్లప్పుడూ దేవుని ఆరాధిస్తూ దేవునిలో మేము జీవించాలి, ఆధ్యాత్మికంగా ఇంకా బలపడాలి, అనేకులకు సువార్త ఆ ప్రకటించాలి, ఆయన కొరకు ఆయన ఏది అనుకుంటాడో అలా నేను బ్రతకాలి, మేము బ్రతకాలి, కుటుంబం అలా ఉండాలి అని ఆశపడుతున్నామని చాలా హ్యాపీగా అనిపించింది. ఎస్, దేవుడు కోరుకున్నది అదే. ఆయన బిడ్డలమైన మనము ఆయన కొరకు జీవించాలని, ఆయన ఆలోచన ప్రకారం మనం నడవాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలంగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఆయన అడుగుతున్నది ఒకటే, మన యేసే అడుగుతున్నది, బంగారం అడగలేదు, వజ్రాన్ని అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. హల్లెలూయా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆయన అడుగుతున్నది ఒక్కటే, మన హృదయం. మన హృదయం కంప్లీటెడ్ గా ఆయనకి ఇచ్చిన యెడల మెండైన దీవెనలు పొందుకుంటాము. ఆ దీవెనల కోసం మన హృదయాన్ని ఇవ్వాలని కాదు, కానీ అనేకులకు మనము మనం ఆశీర్వాదకరంగా ఉండాలని, మనము దీవెన పొందుకోవాలి కాదు, కానీ మనం ఇతరులు ఇతరులు మనం చూస్తే వారికి ఆకర్షణీయంగా ఉండాలి. సో ఏదో ఒక సమాధానం వాళ్ళు రావాలి. హల్లెలూయా. ఇంకా చిన్న వాక్యము, దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అండ్ యెహోవాను సువార్త బైబిల్ క్విజ్ లో పార్టిసిపేట్ చేయడం కొరకు ప్రార్థన చేయండి. యోహాను సువార్త బైబిల్ క్విజ్ లో ఖచ్చితంగా రా లక్ష్మీ రామకృష్ణ సిస్టర్ గారు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. మీరు చాలా ఆ మంచి బైబిల్ క్విజ్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా చెప్పారు, కొన్ని పుస్తకాల ద్వారా మేము బైబిల్ క్విజ్ చర్చ్లో, యాక్చువల్లీ మీకు చర్చ్లో కండక్ట్ చేస్తారు అనుకుంటున్నాను, లేకుంటే వేరే విధంగా కండక్ట్ అంటే కాంపిటీషన్ లాగా మీరు వెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. ఈసారి యోహాను సువార్త గురించి మీరు బైబిల్ క్విజ్ ప్రిపేర్ అవ్వాలి కాబట్టి సో ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. మనం ప్రార్థన చేస్తున్నాం. ఆల్రెడీ మీరు ప్రైజ్ కూడా తీసుకున్నారు అనమాట, చెప్పారు సెకండ్ ప్రైజ్ వచ్చింది కదా. సో దేవుడు మిమ్మల్ని ఇంకా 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 బ్లెస్ చేయను గాక, ఇంకా బైబిల్ జ్ఞానంలో దేవుడు ఆత్మ జ్ఞానంతో నింపును గాక. హల్లెలూయా.
Twenty six January, oh Republic Day రోజు. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా ఆమె ప్రార్థన చేద్దాం. సో ఇది దేవుడు మన ఎడల కోరుకుంటున్నది. అలాగే మనం కూడా బ్రతుకుదాం. ఎన్నెన్నో నిర్ణయాలు మనం తీసుకుంటాం కదా న్యూ ఇయర్ లో, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది కొనుక్కాలి, అది కొనుక్కాలి, ఇయర్ ఖచ్చితంగా కార్ కొనుక్కాలి, ఇయర్ ఖచ్చితంగా ఇల్లు కట్టాలనో, ఇయర్ ఖచ్చితంగా కొడుకుకో కూతురుకో పెళ్లి చేయాలనో ఏదేదో అనుకుంటాము కదా మనము. అయితే దేవుడు అనుకుంటున్నది ఒక్కటే, బిడ్డ, కుమార్తె, కుమారుడా, నీ హృదయం నాకు ఇవ్వయ్యా, నీ హృదయం నాకు ఇమ్ము అంటున్నాడు. ఇచ్చేద్దాం, మన హృదయాన్ని ఇచ్చేద్దాం, మన హృదయం ఆయనను ప్రతిష్టాపిద్దాం. సో ఆయన కొరకు బ్రతుకుదాం, ఆయన కొరకు జీవిద్దాం. నా కోరుకున్నది ఏదో అది ఫుల్ఫిల్ చేయడానికి ఎంత ప్రయాసపడినా తక్కువే అండి, తక్కువ, చాలా తక్కువ. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రయాసపడి ఎంతో ఎక్కువ. దాని ముందు మనం చేసేది అన్ని ఇంతే ఇంత ఇంతే ఇంతింతే ఉంటాయి. హల్లెలూయా. సో ఒక్కసారి మనకు వచ్చిన కష్టాలు, ఆ బాధల్ని ఆ కల్వారి సిలువలో యేసు ప్రభు పడిన బాధల ముందు పెట్టేస్తే దేనికి పనికిరావు మన బాధలు. హల్లెలూయా. అదే తల్లించుకోవాలి, అయ్యా నా బాధ ఇంత అనుకున్నాను నేను, ఇంత పెద్దది అనుకున్నాను, కానీ నా కొరకు ఆ కల్వారి సిలువ నీ ప్రాణత్యాగం చేసావు కదా, దాని ముందు ఇది ఎంత ప్రభువా, నేను సహించుకోగలనయ్యా, నేను భరించగలనయ్యా, ఆ శక్తి నువ్వు నాకు ఇవ్వు, ఇమ్మయ్యా అని మనం అడిగిన యెడల ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. ఆమేన్. అలాంటి మంచి మనసును దేవుడు మనకు అనుగ్రహించి ఇయర్ అంతా, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఆ ఇయర్ అంతా దేవుడు చక్కగా నడిపించును గాక. వాగ్దానం గుర్తుందా? సో మరొకసారి నేను గుర్తు చేస్తాను. ఆ కీర్తన రాసిన గ్రంథం నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనము, యెహోవా నా పక్షమున నుండి నా కార్యము సఫలము చేయునని. ఏమేమి అనుకుంటున్నారు? అవన్నిటిని దేవుడు సఫలం చేస్తాడు. ఎప్పుడైతే మనం ఆయన వద్ద నుండి ఆయనకు మన హృదయాన్ని సమర్పించుకుని ఆయన కొరకు జీవించినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు. మీరందరూ దానికి సాక్షులై ఉంటున్నారు. హల్లెలూయా. అని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much. మీరు అందరూ మా కొరకు ప్రార్థిస్తున్నారు. రేపైతే చాలా హ్యాపీగా ఉన్నాం. రేపైతే కర్నూలు రాబోతున్నాం. ఎవరెవరు కర్నూలు ప్రజలు ఎవరెవరు ఉన్నారు, మనకు తెలిసిన వారు, బైబిల్ కనెక్ట్ అయిన వారు, సో ప్లీజ్ రండి. మేమైతే మళ్ళా మళ్ళా ఆ జర్నీలో కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాం ఏ ప్రాంతము ఏ ఇది అని. మేము ఇప్పుడు ఫస్ట్, నేనైతే ఫస్ట్ వెళ్తున్నాను, బట్ మన గిడియోన్ పాస్టర్ గారు ఆల్రెడీ వెళ్ళి ఉన్నారు అనుకుంటున్నాను నేనైతే. సో నేనైతే ఫస్ట్ అన్ని న్యూ ఎక్స్పీరియన్స్ అండి నాకైతే ఆంధ్ర ప్రాంతంలో. First time Rajahmundry, first time Vizag వెళ్ళడం, ఆ తర్వాత ఫస్ట్ టైం కర్నూలు కూడా నేను రావడం. ఓకే, దేవుడు ఎంతగా బ్లెస్ చేస్తున్నాడు. అందుని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను దేవాదేవునికి. ఎంత ఆ ఎంత చెల్లించినా తక్కువే, దేవుడు అలా నడిపిస్తున్నాడు. ఇంకా అనేకమైన ప్రాంతాలు తిరగాలని ఆశ ఈ యొక్క సంవత్సరం నాకు ఉంది. సో దేవుడు ఇంకా ఆయన సేవలో ఇంకా వాడ వాడుకోలాగా మీరు అందరూ ఖచ్చితంగా ప్రార్థన చేయండి. నూతన సంఘము కొరకు ప్రార్థన చేద్దాం మనం అందరము. మనమైతే క్యాలెండర్స్ తీసుకొని రా వస్తున్నాం. సో దేవునికి స్తోత్రం. చక్కనైన ప్రయాణం అనుగ్రహించి దేవుడు అక్కడ అందరినీ కలుసుకొని ఆ దేవుని ఆ దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా దేవుడు మనల్ని వాడుకొను గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీ మీకు ఎవరైనా తెలిసిన వారు, మీ బంధువులు ఎవరైనా కర్నూలులో ఉన్నారు అని మీరు అనుకుంటే ఈ లైవ్ లో మీరు వేరే ప్రాంతాలు ఉన్నప్పటికీ పర్వాలేదు, మీరు రాలేరు, అయ్యో చాలా దూరం ఉందని సిస్టర్ మా కర్నూలు దూరం అన్నా, మీ స్నేహితులు, మీకు పరిచయస్తులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా రిలేషన్స్ కర్నూలులో ఉంటే ప్లీజ్ వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. సో మేము ఇలా వస్తున్నాం, మా సిస్టర్స్ బ్రదర్స్ వస్తున్నారు, ఆ వీలైతే వెళ్ళండి, ప్రార్థన కూడుకోండి అని మీకు తెలిసిన వారికి చెప్తే ఖచ్చితంగా వారు కూడా సో వస్తారు. మేము కూడా వారిని మీట్ అవ్వటానికి దేవుడు మంచి ద్వారాల్ని తెరవబోతున్నాడు. హల్లెలూయా. అందుని బట్టి దేవాదేవునికి స్తోత్రాలు. సో లక్ష్మీ సిస్టర్ అయితే హ్యాపీ జర్నీ అన్నారు. ఆ డేట్ ఆఫ్ కమింగ్ హైదరాబాద్ మా అంటున్నారు మైకల్ బాబాయ్ గారు. ఖచ్చితంగా కర్నూలు నుంచి వచ్చిన తర్వాత మేము రివీల్ చేస్తాం హైదరాబాద్కి ఎప్పుడు వస్తున్నామని. ఆ కర్నూలు నుంచి వచ్చిన తక్షణమే లైవ్ లో చెప్పేస్తామండి ఎప్పుడు హైదరాబాద్ అని. ఖచ్చితంగా హైదరాబాద్కు రాబోతున్నాం, త్వరలో త్వరలో రాబోతున్నాం. ఆమేన్. సో ఇంతవరకు దేవుడు నడిపించిన విధానం బట్టి దేవ దేవునికి స్తోత్రాలు. మీ అందరితో ఇలా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది. ఆ నిన్న కూడా మాట్లాడలేదు మీతో, అందుకే ఈ రోజు లేట్ అయినా పర్వాలేదు, ఒక వీడియో చేసేద్దాం మీతో మాట్లాడాలి అని అనుకొని పాస్టర్ మేము ఆలోచన చేసి ఆ యొక్క వీడియో చేయడం జరుగుతుంది, ఒక లైవ్ చేయడం జరుగుతుంది. సో అందరూ బాగున్నారని నేనైతే నమ్మి ఉంటున్నాను. దేవునికి స్తోత్రాలు. ప్రయాణం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఓ ప్రైజ్ లార్డ్ సునీతత్తమ్మ గారు, ప్రైజ్ లార్డ్. సో ఎలా ఉన్నారు? Of date joining, okay. ఏం పెంపారు, సారీ ఫర్ లేట్ జాయినింగ్ అన్నారు. నో సారీ, ఆల్రెడీ స్టార్ట్ చేసిందే ఇప్పుడు మనం లైవ్ లో టెన్ థర్టీకి అనుకుంటా. ఎప్పుడు స్టార్ట్ చేసినా అంతేనా? ఆ స్టార్ట్ చేసాం మనము. ఓకే, ఏదేమైనప్పటికీ దేవునికి మాత్రమే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మీరందరూ క్షేమంగా ఉన్నారు. When is your trip to Hyderabad మా అంటున్నారు సునీతమ్మ గారు. త్వరలో చెప్తాము. ఇప్పుడైతే రేపైతే కర్నూలు ప్రయాణం చేస్తున్నాం మనము. సో కర్నూలు నుంచి వచ్చిన తర్వాత మేము హైదరాబాద్ ఎప్పుడని మీకు లైవ్ లో ప్లీజ్ చెప్తాము, తెలియజేస్తాము.
మీరందరూ చాలా వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారని తెలుస్తుంది. మాకు కూడా అలాగే ఉంది. ఎప్పుడెప్పుడు వస్తామా అక్కడికి, ఎప్పుడు మీట్ అవుతామా అనే ఒక ఆలోచనలోనే ఉంటున్నాం. బట్ డేస్ కూడా చాలా ఫాస్ట్ గానే వెళ్తున్నాయి, ఏం ఆలస్యంగా అంటే బట్ మన హరిబరిలో లేట్ అనిపిస్తుంది అంతే. బట్ ఖచ్చితంగా వస్తున్నాం, ఆ ఈ మంత్ లోనే వస్తాము. Second week I think so, second week third week second week yes second week లో అనుకుంటున్నాం హైదరాబాద్ అని. ఖచ్చితంగా మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాం. పాస్టర్ గారైనా కాల్ చేసి తెలియజేస్తారు, లేకుంటే నేను లైవ్ లో కూర్చుంటే నేనైనా లైవ్ లో తెలియజేస్తాను. Thank you. మీ అందరి ప్రేమను బట్టి, ఆ దేవుని ఆ ఉన్నతమైన కృపను బట్టి నేను దేవా దేవునికి మొట్టమొదటిగా వందనాలు తెలియజేస్తున్నాను. మీకు కూడా నా హృదయపూర్వకమైన నిండు వందనాలు మీరు చూపిస్తున్న ఈ గొప్ప ప్రేమను బట్టి. Thank you so much. అలాగైతే మా ప్రయాణం కొరకు కూడా ప్రార్థన చేయండి. సో కర్నూలు ప్రయాణం ఎలా ఉండబోతుందో తెలియదు, ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఆ మంచి ప్రయాణం గురించి అక్కడ కూడా లైవ్ చేయాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాము. సో అక్కడ కూడా కలిసి లైవ్ చేయడానికి దేవుడు కూడా తన ద్వారాలు తెరువుటకు మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటున్నాను. అయితే ఒక సమయంలో ఇచ్చిన దేవుడు వాగ్దానం బట్టి, దేవుడు మాట్లాడిన ఆ మాటలను బట్టి, కుమారుడా నా కుమార్తె, నీ హృదయము నాకిమ్ము, నా మార్గములో నీ కన్నులు ఇంపుగా నుండనిమ్ము అని సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడడం జరిగింది. మన హృదయం ఆయనకి అప్పచెప్పి ఆయన మార్గములో మన కన్నులు ఇంపుగా ఉండ ఉండుటకు మనం ప్రయత్నిద్దాం. అలా జీవించుటకు దేవుడు కూడా అలాంటి మనస్సును మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. అయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని ఈ యొక్క లైవ్ అయితే మనం ముగించుకుందాం. ఆల్రెడీ ఆలస్యమైంది కాబట్టి అంత లోపల మనము ఆ లైవ్ ప్రతిరోజు ముగించే వాళ్ళం, బట్ ఈరోజు ప్రారంభించాం కాబట్టి మీతో మాట్లాడిన ఒక ఉద్దేశం మాత్రమే. అయితే ప్రార్థించుకుందామా? అందరం ప్రార్థించుకుందామా? హ్యాపీ అండ్ సేఫ్ జర్నీ అన్నారు. Thank you so much, thank you so much Michael బాబాయ్ గారు. అండ్ అందరికి అందరికి అందరు కూడా ప్రార్థన చేస్తున్నారు. Thank you అందరికీ, thank you. Me personal ప్రేయర్లు కూడా జ్ఞాపకం చేసుకోమని మనవి చేసుకుంటున్నాను. ఆమేన్. సో మరొకసారి రేపైతే మనము ఆ కర్నూలు వెళ్ళబోతున్నాం కాబట్టి రేపు జర్నీలో ఉంటాము, లైవ్ చేయలేము. సో ప్రయాణంలో ఉంటాము కాబట్టి ఆ కుదిరినప్పుడు కుదిరినప్పుడు టైం ఉన్నప్పుడెల్లా మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. ఆ మనము షార్ట్ వీడియో అయితే కంపల్సరిగా పెడతామండి. ఆ షార్ట్ వీడియో కూడా మీరు చూసి ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటున్నాం. అలాగైతే ప్రార్థించుకుందామా? ప్రార్థన చేసుకుందాం. విజ్ఞాపనలు ఏమైనా ఉన్నాయా? సో మీరు విజ్ఞాపన ఆ తెలియజేయలాగున సో తెలియజేయండి, కమెంట్స్ లో తెలియజేయండి. ఇప్పుడైతే అందరి కొరకు ఒకసారి మనం ప్రార్థించుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగలన తండ్రి, రాజులకు రాజు దేవ, యూధా గోత్రపు సింహమైంచిన దేవ, సింహాసనాసీనుడా, రాజులకు రాజు వెంచిన దేవ, ఉన్నత ఉన్నతుడా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. మహిమాన్వితుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. తేజోమయుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఉదయకాలముడి రాత్రి కాల సమయం వరకు మనల్ని ఎంతగానో కాచి కాపాడి బలపరిచి నడిపించినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నామయ్యా. ఏ పాటి వారమైన మమ్మల్ని ఇంతగా ప్రేమించా, నూతన సంవత్సరాలను గురించి ఈ ఎనిమిది రోజులు మమ్మల్ని కాచి కాపాడి కంటి రెప్పవలె నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభా. అయ్యా, మేము ఆలస్యమైన తండ్రి అయ్యా నీ బిడ్డలతో మాట్లాడటానికి ఒక మార్గం తెరిచినందుకు స్తోత్రాలు అయ్యా. ప్రతిరోజు బైబిల్ క్విజ్ చేస్తూ ఈ సమయంకెల్లా మేము ముగించే వారం అయితే ఈ సమయంలోనే మేము మళ్ళా లైవ్ ప్రారంభించడానికి, లైవ్ చేయడానికి మీరు కృపను చూపారు. మీ బిడ్డలు కూడా అంతే ప్రేమతో ఈ లైవ్ ఆ చూచకు నీ కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు. వారు మా మీద చూపుతున్న నీ గొప్ప ప్రేమను బట్టి నీకు వెలలేని కోటి కోటి స్తోత్రాలు తెలియజేస్తున్నాము తండ్రి. నీకు వందనాలు యేసయ్యా. మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు అయ్యా. రేపైతే యేసయ్యా కర్నూలు ప్రాంతానికి మేము బయలుదేరుతున్నాం. మా ప్రయాణంలో తోడుగుండండి. మీరైతే అయ్యా ఉద్దేశించారు, మీరే నిర్ణయించారు, మీ మీ యొక్క ఆలోచన చొప్పున యేసయ్యా కర్నూలు ప్రాంతానికి వెళ్తున్నాం కాబట్టి నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చండి అయ్యా. ఈ ఈ యొక్క అల్పమైన దైవజనులను మమ్మల్ని యేసయ్యా ఆ ప్రాంతానికి నడిపించే నీ ఉద్దేశం ఏంటో నిర్ణయించి నెరవేర్చి మీరు మహిమ పొందలాగున ఘనంగా అయ్యా మీరు మమ్మల్ని వాడుకోమని సన్నిధానంలో బ్రతిమాలు కొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. ఎవరైతే కర్నూలు ప్రాంతంలో ఉన్నారు, పరిచయం అయ్యారు అయ్యా, బిడ్డలందరూ మీరు అక్కడికి నడిపించండి తండ్రి. అయ్యా, ఒక మంచి ఒక సంతోషకరమైన సంభ్రమం అక్కడ జరుగుటకు నీ కృపను దయచేయమని నీ సన్నిధానంలో వేడుకుంటున్నాం తండ్రి. యొక్క లైవ్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున కుటుంబస్తులను కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ నూతన సంవత్సరంలో మా కొరకు సిద్ధపాటు చేసిన అయ్యా ఒక వాగ్దానము అయ్యా నీ చేతిలో అప్పచెప్తున్నాను తండ్రి. అయ్యా, Jesus Loves Prayer Ministries ఈ యొక్క పరిచర్యకు కుటుంబం మొత్తానికి మీరు అనుగ్రహించారు ప్రభా. అయ్యా, యెహోవా నా పక్షం ఉన్న కార్యము సఫలము చేయునని తండ్రి మీరు ఆ కార్యములు సఫలము చేస్తున్న స్తోత్రాలు. ఒక్కొక్క ఆత్మల కుటుంబస్తుల జీవితంలో అయ్యా మీరు గొప్ప కార్యము చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. అయ్యా, ఇప్పుడు మాట్లాడిన మాటలను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా హృదయం నీ చేతికి సమర్పూర్ణంగా సమర్పించుకొని అయ్యా నీ మార్గము కన్నులు ఇంపుగా ఉండులాగున అయ్యా నీ కృపను జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ఈ లైవ్ చూడలేక ఇప్పుడు చూడలేకపోయారో, ఈ లైవ్ అయిన తర్వాత ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. వారిని కూడా పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాను. వారు కూడా మా కొరకు ఎంతగానో అయ్యా ప్రార్థిస్తున్నారు తండ్రి. వారి ప్రార్థన ద్వారా మాకు మంచి ఆరోగ్యం దయచేస్తున్నావు, క్షేమాన్ని ఇస్తున్నావు తండ్రి. అని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నావు. ఇంత గొప్ప ఫ్యామిలీ ఇంత గొప్ప ప్రేమను పొందుటకు మమ్మల్ని అర్హులుగా చేసిన దేవా, నీకు వందనాలు యేసయ్య. ఎవరైతే ఏ విజ్ఞాపన అయ్యా నీ సన్నిధిలో పెడుతున్నారో అందరి కొరకు ఈ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ అవసరత ఉన్నదో అయ్యా, ఎవరు ఏ అక్కల్లో ఉన్నారో అయ్యా, యెహోవా ఈరేగా తండ్రి, అయ్యా మీరు అక్కలను తీర్చువాడు కాబట్టి అయ్యా మీరు సహాయము దయచేయండి. కావాల్సిన ప్రతి అవసరత అక్కలు మీరు తీరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. మరోసారి ప్రార్థిస్తున్నాం తండ్రి, రేపు కర్నూలు ప్రాంతానికి బయలుదేరుతుండగా మాకు ప్రయాణం మీరు తోడుగా ఉండండి. క్షేమంగా అక్కడ వెళ్ళి నీ నామాన్ని ఘనపరిచే విధంగా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మాకు తెలిసిన తెలియని వారు అందరూ అక్కడ కలుసుకున్నటకు అయ్యా కృపను దయచేయండి ప్రభా. సహాయం దయచేస్తున్నందుకు స్తోత్రాలు. అయ్యా మా అందరినీ చేతికి అప్పచెప్పి రాత్రికాల సమయంలో కావాల్సిన మంచి చక్కనైన నిద్ర అనుగ్రహించి ఉదయకాలం లేచి స్తుతించి ఘనపరిచే కృపను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా గొప్ప పరలోకమందున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. God bless you everyone. Praise the Lord. Good night all my family members. Praise the Lord.